ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 30 x 50 కొలతలతో ఉన్న ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసరికి G+1 house. ఇది మంచి మంచి ఫాల్ సీలింగ్ డిజైన్స్తో, వుడ్ వర్క్తో ఎక్సలెంట్గా అయితే ఉంటుంది హౌస్ మొత్తం అంతా కూడా. సో ఎవరైనా రెంట్కి ఇచ్చుకోవడం కూడా బాగా యూస్ అవుతుంది ఇది. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇల్లు అనేది ఎక్కడుంది, ప్లానింగ్ అనేది ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా వీడియోలో నేను మీకు చెప్తాను. అండ్ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. సో అన్నీ తెలుసుకుని పూర్తిగా చూసి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో గేట్ తీసుకుని మనం ఇలా లోపల రాగానే, ఈస్ట్ ఫేసింగ్ సైడ్ నుంచి ఇలా లోపల రాగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. సీలింగ్ అనేది పీవీసీ అండ్ జిప్సమ్ అయితే తీసుకున్నారు. అండ్ పార్కింగ్ ఏరియా కూడా మంచి స్పేషియస్గా అయితే ఉంది. సో ఈ పక్కన మెట్లు కూడా 7 అడుగులు వెడల్పుతో తీసుకున్నారు. మెట్లు కూడా వెడల్పు ఎక్కువ ఇవ్వడం వల్ల సామాన్లు అనేవి ఈజీగా పైకి తీసుకెళ్ళచ్చు. అండ్ ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే, అదే నార్త్ ఈస్ట్ కార్నర్లో తీసుకున్నట్లయితే బోర్ అయితే వచ్చేసింది. వాటర్ కూడా బాగుంటుంది ఇక్కడ. అండ్ నార్త్ సైడ్ కూడా 2 feet 4 inches place అయితే ఇచ్చారు. Main door complete teak door ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే వాడడం జరిగింది. స్టార్టింగ్ మనం చూసుకున్నట్లయితే కనుక హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇది హాల్, డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా అయితే తీసుకున్నారు. 24 9 పొడవు ఉంటుంది, 14 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. సీలింగ్ డిజైన్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, డీసెంట్గా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. అండ్ జిప్సం వల్ల మనకి నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు. గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్ తీసుకున్నారు. సిఎన్సి కట్ డిజైన్ కూడా రావడం జరిగింది. బ్యాక్గ్రౌండ్ ఫైబర్ షీట్ ఇచ్చారు చూడండి సీలింగ్లోని. ఇదంతా టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ అదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము, సెంటర్లో టీవీ యూనిట్ ఇది. అండ్ ప్లాట్ఫామ్స్ ఒక 4 ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ప్యానలింగ్ వర్కే, అది గోల్డ్ కలర్లో కనపడుతుంది కదా, అంతా కూడా ప్యానలింగ్ వర్కే. అండ్ మంచి స్పేషియస్గా అయితే ఉంది హాల్ అనేది. మనం కావాలంటే పార్టీషన్ కూడా చేయించుకోవచ్చు డైనింగ్కి హాల్కి సెంటర్లోని, కాకపోతే ఇంత స్పేషియస్ లుక్ అయితే కనపడదు అప్పుడు. ఇది కిచెన్, ఇది ఇప్పుడు మనం చూస్తుంది 8 x 8 9 సైజులో అయితే ఉంటుంది. మొత్తం స్టోరేజే, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. సో కింద ప్లాట్ఫామ్ అండ్ బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ వచ్చింది. పూజా రూమ్ బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ వదిలేశారు. కిచెన్ కూడా మనకి స్టోరేజ్ పెరుగుతుంది ఈ ప్యాటర్న్లో తీసుకోవడం వల్ల. సో చూసారు కదా, సెరా కంపెనీ అయితే యూజ్ చేశారు ట్యాప్స్ అనేవి. షింక్ కూడా బాగుంది. విండోస్ అనేవి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే క్రాకరీ యూనిట్ అయితే ఇచ్చేసారు. టాప్లో గ్లాస్ డోర్స్ తీసుకున్నారు చూడండి. టాప్లో ఇంకా మనకి ఇక్కడ మిర్రర్ కూడా వస్తుంది ఒక లైట్ తోటి, అది ఇంకా పెట్టలేదు.
ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సో హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు మెయిన్ చెప్పాలంటే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లొకేషన్ కూడా ఒకసారి మీకు చెప్తున్నాను చూసుకోండి. దీని లొకేషన్ అనేది నెల్లూరు కొత్త కాలువ సెంటర్ దగ్గరలోనే ఉంటుంది. కొత్త కాలువ సెంటర్ చాలా నియర్ బై ఉంటుంది. పక్కనే ఒక లేఅవుట్ ఉంటుంది, లేఅవుట్లోనే ఉంది ఇది. బయట రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సీలింగ్ డిజైన్స్ అయితే మాత్రం బాగున్నాయి ఇందులోనే. అండ్ ఈ రూమ్లో ఒక టీవీ యూనిట్ కూడా ఇస్తున్నారు ఎక్స్ట్రాగానే. బయట హాల్లో ఉంది, ఇక్కడ కూడా ఇంకొకటి ఇచ్చారు ఇక్కడ. అండ్ ఈ పక్కన ఒక డ్రెస్సింగ్ యూనిట్ అయితే ఇచ్చారు, పెద్దగానే ఇచ్చారు. చిన్న మిర్రర్ టైప్ కాకుండా ఒక యూనిట్ అయితే చేంజ్ చేశారు సపరేట్గానే. అండ్ ఒకసారి బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము ఇది వచ్చేసరికి 6x5 సైజులో అయితే ఉంది. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. బాత్రూమ్స్ కూడా పెద్దగానే ఇచ్చారు. మొత్తం కంప్లీట్ ట్యాప్స్ కానీ ఆ కమోడ్స్ కానీ మొత్తం అన్నీ కూడా మనకి సెరా కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ సీలింగ్ బాత్రూమ్స్లో కూడా వచ్చేసింది చూడండి. సో కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్ వీడియో అనేది. G+1 house కాబట్టి టైం అనేది వేస్ట్ చేయకుండా కొంచెం ఫాస్ట్గానే తీసేసాను వీడియో అనేది. సో కొంచెం అడ్జస్ట్ కండి, కొంచెం ఎక్కడైనా మీకు ఫాస్ట్గా అనిపిస్తే కనుక. అండ్ ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా వస్తుంది, ఇంకా ఫిట్ చేయలేదు. రూమ్ సైజ్ చెప్పలేదు మీకు. ఈ రూమ్ వచ్చేసరికి 16 అడుగులు పొడవు ఉంటుంది, ఇది 12-3 వెడల్పు ఉంటుంది. ప్లానింగ్ ఎలాగ లాస్ట్లో ఇస్తాను, ఒకసారి మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి అది. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలు ఇచ్చారు వీళ్ళు. క్లీనింగ్ లైట్గా పెండింగ్ ఉంది. ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసారు. జస్ట్ కొంచెం అక్కడక్కడ క్లీనింగ్ చేస్తే సరిపోతుంది. ఇది 12x11 size room ఇది. సో సీలింగ్ ఇదిగోండి, కంప్లీట్ జిప్సమ్ ఇచ్చేసారు మొత్తం అంతాని. కొంచెం క్లీన్ చేసేస్తే మీకు ఇంకా నీట్గా కనపడుతును. కొంచెం క్లీనింగ్ కాక ఎట్లా ఉంది మీకు, బట్ హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది ప్రజెంట్ లాక్లో ఉంది, అందుకే చూపించట్లేదు ఇది. నేను పైన ఫ్లోర్లో చూపిస్తాను. పైన ఫ్లోర్లో అయితే వీడియో అయితే తీసాము, పైన ఫ్లోర్లో అయితే కవర్ చేస్తాను ఆ బాత్రూమ్ అనేది చూడండి. సో ఆల్మోస్ట్ ఆల్ నైట్ అయితే అయిపోయింది మొత్తం వీడియో తీసే టైంకి, అందుకే కొంచెం మీకు డల్గా అయితే అనపడచ్చు. బట్ హౌసెస్ అయితే చాలా ఉన్నాయి చుట్టుపక్కల, చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మెటల్ ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. అండ్ స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్ వాడారు. హ్యాండ్ రైల్ కూడా ఎస్ఎస్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఇది ఒక 6 అడుగులు వెడల్పుతో బాల్కనీ అయితే వస్తుంది. ఫ్రంట్ ఇంకా గ్లాస్ అయితే పెట్టలేదు, గ్లాస్ వర్క్ కూడా పెండింగ్లో అయితే ఉంది, అది కూడా ఫిట్ చేస్తారు. అండ్ ఇక్కడ హాల్ పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ డిజైన్ కూడా మారిపోతుంది, కిందకి పైకి కొంచెం డిఫరెన్స్ అయితే వస్తుంది మీకు చూసుకోండి. హాల్ అయితే పెద్దగా ఉంటుంది. ఈ హాల్ వచ్చేసరికి 22 అడుగులు పొడవు ఉంటుంది, 11-9 వెడల్పుతో అయితే రావడం జరిగింది. అండ్ మంచి స్పేషియస్గా ఉంది. పార్టీషన్ కూడా బాగా ఇచ్చారు ఇక్కడ.
సో డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ డిజైన్ కూడా బాగుంది. సిఎన్సి కట్ డిజైన్ కానీ ఆ హ్యాంగింగ్ లైట్స్ కానీ బాగా ఇచ్చారు ఇక్కడ. అండ్ గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు, చెదలు అట్లా పట్టవు. విండోస్ కూడా అలాగే ఇచ్చారు చూడండి, ఫ్రేమింగ్ మొత్తం అంతా. అండ్ గ్రిల్స్ కూడా ఎస్ఎస్ అయితే ఇచ్చారు, తుప్పు పట్టుకొని ఉంటాయి. హౌస్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. వర్క్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. సో అదిగోండి బాత్రూమ్ అనేది కింద గ్రౌండ్ ఫ్లోర్లో నేను చూపించలేదు కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. సేమ్ రూమ్ సైజులు అన్నీ కూడా నేను కింద చెప్పాను కదా, యాజ్ it is అయితే ఉంటాయి. కాకపోతే ఏంటంటే నేను మీకు కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఎంత క్లియర్గా చూపించలేదు. పైన కింద తేడా ఏంటంటే మనకి హాల్ అనేది పెద్దగా ఉంటుంది, కొన్ని డిజైన్స్ మార్చారు అంతే ఇక్కడ. అండ్ కిచెన్ సేమ్ ఉంటుంది, డైనింగ్ కూడా సిమిలర్గానే ఉంటుంది, కింద చూసినట్లుగానే ఉంటుంది. సో నేను ఇందాక స్టార్టింగ్ చెప్పాను కదా, పార్టేషన్ చేయించుకుంటే బాగుంటుందని చెప్పేసి, ఈ విధంగా పార్టేషన్ చేయించుకున్నా బాగుంటుంది గ్రౌండ్ ఫ్లోర్లోని. కిచెన్ ఓపెన్ కిచెను, ఇది పూజా రూమ్. ఇది ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. 8 x 8 9 సైజులో ఉంటుంది. ఇక్కడ ఫ్లూటెడ్ టైప్ డిజైన్ తీసుకున్నారు, హ్యాంగింగ్ లైట్స్ ఇచ్చారు ఇక్కడ. అండ్ స్పేస్ కూడా మనం కింద చూసిన దానికన్నా పైన కొంచెం ఎక్కువగా ఉంటుంది బ్యాక్ సైడ్ స్పేస్ అనేది. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. సో కింద మనం చూసిన గ్రౌండ్ ఫ్లోర్ కన్నా కొంచెం ప్లేస్ అనేది ఎక్కువగానే వచ్చింది ఇక్కడ వాష్ ఏరియా దగ్గర. అండ్ క్రాకరీ యూనిట్ సేమ్ సిమిలర్గానే ఉంది, కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా అట్లనే ఉంది. టాప్లో చూడండి లైట్ కూడా పెట్టేశారు ఇక్కడ. సేమ్ మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా అట్లనే ఉంటుంది రూమ్ మొత్తం అంతా. కాకపోతే ఇక్కడ ఏంటంటే వార్డ్రాప్లో ఇచ్చిన లామినేట్స్ అనేవి మారాయి ఇక్కడ చూడండి. సో కలర్స్ అయితే కొంచెం మార్చారు, కింద పైన ఒకేలా కాకుండా కొంచెం మార్చారు ఇక్కడ. అండ్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ ఇది. Bathroom same attached bathroom same మనం చూసాం కదా అట్లానే ఉంటుంది. So Nellore railway station bus stand కూడా దగ్గరగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఒక 5.96 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. అండ్ మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఏరియాలో వాటర్ అనేది చాలా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే దీనికి ఈస్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది, వెస్ట్ సైడ్ కూడా రోడ్డు ఇచ్చారు. నేను మీకు స్టార్టింగ్ చెప్పలేదు, ఇది కూడా మంచి పాయింట్ దీనికి హౌస్కి వచ్చేసరికి. సో పూజ రూమ్ కూడా మంచి స్పేషియస్గా ఉంది, సింపుల్గా ఒక 2-3 మెంబర్స్ కూర్చోవచ్చు. సో పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. సో హౌసెస్ అయితే మాత్రం చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చుట్టుపక్కల అవన్నీ కూడా హౌసెసే.
అండ్ డ్రైన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఫ్రంట్ రోడ్డు, డ్రైన్ ఇలా అన్నీ కూడా వచ్చేసాయి. రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్డు దీనికి ఇచ్చింది. అండ్ దీన్ని మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఈ హౌస్ తీసుకుందాం అనుకునే వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా పెట్టాము. ఒకసారి మీరు చెక్ చేసి ఒక రోజు ముందు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పైన చూసుకున్నట్లయితే కనుక ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చారు. అక్కడ చిన్నది ప్లాట్ఫామ్ మాదిరిగా కూడా ఇచ్చారు. సో హౌస్ మొత్తం అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ మీరు చూసినట్లే. ప్లానింగ్ ఇవ్వలేదు నేను మీకు, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి, చూపిస్తున్నాను. 30 into 50 east facing G+1 planning ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే డైనింగ్ అండ్ అట్లాగే హాలు రెండు కంబైన్గా అయితే ఇచ్చేసారు. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఉంటుంది. పూజ రూమ్ సేమ్, అంటే ఇప్పుడు మనం వీడియోలో చూసాం కదా, సేమ్ అదే కొలతలతో అయితే ఉంటుంది మొత్తం అంతా కూడా. సో ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ ప్లానింగ్ ఇది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చూసిన తర్వాత నేను మీకు ఫస్ట్ ఫ్లోర్ ప్లానింగ్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనకి కింద పైన తేడా అనేది హాల్ అయితే మాత్రం కొంచెం పెద్దగా అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇదిగోండి హాల్ వచ్చేసరికి 11.9 ఇంటూ 22.9 సైజులో అయితే ఉంటుంది. బెడ్రూమ్ సేమ్ సిమిలర్గానే ఉంటాయి, కింద చూసినట్లుగానే ఉంటాయి. అండ్ డైనింగ్ సపరేట్గా ఇచ్చారు ఇక్కడ. పూజా రూమ్ కొంచెం పెద్దగా ఉంటుంది, కిచెన్ కూడా పెద్దగా అయితే ఇచ్చారు. సో ఎవరికైనా కావాలంటే ఇది కూడా ప్లానింగ్ అనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలన్నా కూడా డిజైన్ చేస్తాము. ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రంట్ రోడ్డు కూడా మనకి 30 ఫీట్ రోడ్ అయితే వచ్చింది. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను. ఏమైనా డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching guys.